తెలుగు జనతకు వందనం, తెలుగు యువతకు అభినందనం, తెలుగు మమతకు అభివాదనం, తెలుగు జాతికి శుభాభినందనం. హరిజన గిరిజన దళిత వర్గాలు గూడెల్లో అడవుల్లో గుడిసెల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అట్టడుగుకు తొక్కివేయబడుతుంటే సహించలేక, జనాభాలో సగమున్న ఆడబడుచులు అన్యాయమవుతుంటే ఓరిమి పట్టలేక, రాజకీయం భ్రష్టమై వ్యాపారాత్మకమై దగాకోరు విధానమై ఆంధ్రుల ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై మనసు వికలమై ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను నేను.
అని నేను ఆనాడు రాజకీయ రంగ ప్రవేశం చేశాను. నా పుట్టుక మీకొక వరమని అన్నారు. నా మాట ఒక ప్రభంజనమన్నారు. నా ప్రతి అడుగు మీకు మార్గదర్శకమన్నారు. తెలుగువాడి ఆత్మ గౌరవానికి ప్రతీన నేనని కొనియాడారు. ఇంకా పేదవాడి గుండె చప్పుడన్నారు. తెలుగు కళామ తల్లి ముద్దు బిడ్డ అన్నారు. కథానాయకుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా, రాజకీయ నాయకుడిగా తెలుగు జాతి గౌరవాన్ని నిలిపిన యుగ పురుషుడన్నారు. ఇలా నన్ను ఆకాశమంత ఎత్తులో చూస్తున్నారంటే తెలుగువారి కోసం అంతలా పోరాటం చేశాను. తెలుగువారి ఆత్మ గౌరవం కోసం సాయశక్తులా ఆరాటపడ్డా, సాధించాను. కానీ ఇప్పుడేం జరుగుతుంది? నా తరువాత తెలుగువారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టేందుకు తమ్ముళ్ళంతా నన్ను అనుసరిస్తారనుకున్నాను. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మీలో ఒకడిగా మీ ముందుకు వచ్చాను. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాను. తెలుగింటి ఆడపడుచులు, అన్నదమ్ములు అంతా నన్ను అక్కున చేర్చుకున్నారు, ఆశీర్వదించారు, తిరుగులేని విజయాన్ని అందించారు. ఆ ఘన విజయంతోనే తెలుగువాడి సత్తా ఏమిటో గల్లీ నుంచి ఢిల్లీ వరకు చాటి చెప్పాను. తెలుగు జాతి పౌరుషం ఇదని బల్లగుద్ది వినిపించాను. కానీ ఈరోజు తెలుగు జాతికి, తెలుగువారి ఆత్మ గౌరవానికి హస్తిన సాక్షిగా అవమానం జరుగుతుంటే ఏమీ పట్టనట్టు కూర్చుంటారా?
ఓట్లు సీట్లు మన లక్ష్యం కాదు, తెలుగువాడి ఆత్మగౌరవమే ముఖ్యం. నాయకుడంటే ప్రజల్లోంచి పుడతాడు. మీ అందరి హృదయాల్లో నేనున్నానని చెప్పినప్పుడు మీలో ఆ పౌరుషం ఏమైంది? నాయకులుగా మీరేం చేస్తున్నారు? ఆనాడు రాజకీయ ముఖ చిత్రం మారటానికి నేను కారణం అన్నారు. మీ అందరి సహకారం లేకుండా అది జరగలేదు కదా. అలాంటప్పుడు మీలో స్ఫూర్తి ఏమైంది? తిరుమల వెంకన్న సాక్షిగా రాష్ట్రాభివృద్ధికి సహకరిస్తానన్న ప్రధాని మోడీ ఆ మాట మరిచారు. తిరుగులేని మెజారిటీ ఉండడంతో మాకేంటని విర్రవీగుతున్నారు. పదుల సంఖ్యలో పని దినాలు వృధాగా పోయినా, అవిశ్వాసం పెడితే ఓడిపోమని తెలిసినా బీజేపీ ఎందుకు సభను నిర్వహించలేకపోతుంది? ఎందుకు చర్చించలేకపోతుంది? అదే జరిగితే తెలుగు వాళ్ళమంతా నిలదీస్తామని భయమా? నిజంగా భయమే. అది తెలుగువాడి సత్తా. మనం పోరాటం మొదలు పెడితే ఇలాగే ఉంటుంది. తెలుగు తమ్ముళ్ళు చెల్లెళ్ళు లేవండి, ముందుకు నడవండి, మన ఆత్మగౌరవాన్ని కాపాడండి. తెలుగువాడంటే హిమాలయమంత ఎత్తు అని చాటిన నేను ఇలాంటి పరిస్థితులు చూసి నా ఆత్మ ఘోషి. తెలంగాణ తమ్ముళ్ళు విడిపోతామన్నప్పుడు ఆ సమయంలో చెలరేగిన హింస, ప్రాణత్యాగాలు చూసి నా ఆత్మ ఘోషించింది. విడిపోయిన అన్నదమ్ముల్లా కలిసుందాం అనగానే కాస్త శాంతించాను. కానీ ఆనాడు పార్లమెంటులో ప్రత్యేక హోదా కోసం తీర్మానాలు చేసిన ప్రభుత్వాలు చేతులు దులుపుకున్నాయి. మన కలియుగ దైవం సాక్షిగా ప్రమాణం చేసిన మోడీ హోదా ఇవ్వను అని నిస్సిగ్గుగా చెబుతున్నారు. అయ్యో, నా తెలుగు ఏమైపోతుంది? నా తెలుగు ప్రజలు ఏమైపోతారు? నిధులు లేక, యువతకు ఉద్యోగాలు లేక, కొత్త రాజధాని నిర్మాణానికి చిల్లిగవ్వలేక ఏంటి పరిస్థితి? మన హక్కుగా మనకు రావాల్సిన దానికోసం హస్తినలో యాచించాలా? ధర్మబద్ధంగా మనకు రావాల్సిన నిధులు తెచ్చుకునే హక్కు లేదా? మన హక్కును మనం కాపాడుకోలేమా? మనకు ఇవ్వాల్సిన మొత్తం ఇవ్వటానికి ఇన్ని చిక్కులా? మన ఎంపీలంతా పార్లమెంటు బయట లోపల పోరాడుతూ ఉంటే, అవిశ్వాసం పెట్టినా ఇప్పటికీ చర్చకు రాలేదంటే ఎంత సిగ్గుపడాలి. ప్రజల కోసం పనిచేయని ప్రభుత్వాలెందుకు? ఓ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే పక్క రాష్ట్రం పండగ చేసుకుంటుందా? ఇదే పరిస్థితి రేపు వాళ్ళకి వస్తే రాష్ట్రాలు వేరైనా మనమంతా ఒకటి కాదా? ఓ రాష్ట్రాన్ని ప్రధాని నిలువున ముంచుతుంటే అంత చోద్యం చూస్తారా? దేశంలో మనం భాగం కాదా? ఇకనైనా లేవండి, వెనకడుగేయకండి. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మన అంతరంగం ఒకటే అన్నట్లు పోరాటానికి దిగండి. చెయ్యి చెయ్యి కలపండి. మన గౌరవాన్ని మట్టి నీరు ఇచ్చి అవమానించిన ప్రధాని మోదీకి బుద్ధి చెప్పండి. మన హక్కైన ప్రత్యేక హోదాని సాధించండి. అప్పుడే అప్పుడే నా ఆత్మ శాంతిస్తుంది. నేను వారసత్వ ఆస్తిగా ఇచ్చిన తెలుగువాడి ఆత్మ గౌరవం వెలుగుతూ ఉంటుంది. అప్పుడే మీ గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటాను. పోరాడండి, సాధించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఆది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.